హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలోని తుమ్కూరు జిల్లాలో పావగడ క్షేత్రానికి వచ్చాము. పావగడలో శనీశ్వర దేవాలయం ఉందన్నమాట. ప్రజలందరికీ కూడా శనీశ్వరుడు అంటే చాలా భయం. ఎందుకంటే శివుడంతటి వాడే ఆయన బారి నుంచి తప్పించుకోలేదు. అయితే శనిదేవుడు మాత్రం మనం చేసిన తప్పులను సరైన శిక్షను విధించి పాపాలను తొలగిస్తారు. ఎవరికైనా జాతకంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని లేదా శని దశ, శని అంతర్దశ జరుగుతున్నట్టయితే అటువంటి వారు శనీశ్వరుని దర్శనం తీసుకుంటే చాలా మంచిది. వారి యొక్క శని బాధలు తగ్గి వారికి మంచి జరుగుతుందని నమ్మకం. అటువంటి పుణ్యక్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురానికి దగ్గరలో పావగడలో ఉంది. ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన శనీశ్వర ఆలయం ఉంది. చాలా శక్తిగల దేవుడు. ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఆరు నెలల్లో నెరవేరుతుంది. అందువల్ల ఇక్కడ భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. రూములు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నియమాలు తెలుసుకోవాలి అంటే కోరికలు కోరుకున్నవారు మనం ఒక రోజు ముందుగానే వచ్చి నిద్ర చేయాలి. మరుసటి రోజు నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేయాలి. మన ఒంటి మీద ఏమి ఉన్నాయో అవే ఇక్కడే వదిలేయాలి. అంటే బట్టలు, చెప్పులు, మలతాడు అన్నీ వదిలేయాలి. ఇంకా ఏవైనా ఇవ్వాలనుకుంటే అంటే వాచ్లు, పెన్నులు, స్పెట్స్ అంటే కంటి అద్దాలు అన్నీ వదిలేయాలి. తర్వాత దేవుని దర్శనం చేసుకోవాలి. ఇంకా స్వామివారి దర్శనం తీసుకునే ముందు అంటే గుడి ముందర ఉంటుంది ఆ నల్లటి వస్త్రము, తర్వాత నువ్వుల నూనెతో మనము హారతి అనేది ఇవ్వాలన్నమాట. అంటే గుడి ముందరే ఉంటుంది. గుడి లోపలైతే అయినా మనకి అలౌడ్ లేదు. టెంకాయలు కూడా గుడి ముందరే పెట్ట కొట్టాలి. అంటే ఆ నల్లని వస్త్రం మనం ఎక్కడైతే హారతి ఇస్తామో అక్కడే టెంకాయలు కొట్టేకి అన్నీ అందుబాటులో పెడతారు. ప్లస్ నల్లటి వస్త్రము ప్లస్ నువ్వుల నూనె అన్నీ కలిపి హారతి అంటే స్వామివారికి హారతి ఇస్తే ఎంత వెలిగితే అంత మంచిదని అక్కడ ప్రజలు చెప్తున్నారు. అంటే వాళ్ళ నమ్మకం అన్నమాట. అక్కడ పాపాలు కూడా తొలగిపోతాయని వాళ్ళ నమ్మకం అన్నమాట. హారతి అంతా అయిపోయిన తర్వాత మన గుడిలోకి వెళ్ళి మనము స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఒకటి ప్రజలంతా చెప్తూ ఉంటారు, ఇక్కడ స్వ తల దించి మొక్కరాదని ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే తల దించితే స్వామివారు మన పైన ఎక్కి నించుంటారని ఒక నమ్మకం అనేది ఉంది. ఇంకొకటి రెండవది వచ్చి స్వామి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడరాదంటారు. దానివల్ల ఆయన యొక్క చెడు దృష్టి మన మీద పడుతుందంటారు ప్రజలు అనేది.
తర్వాత స్వామివారి దగ్గర ఒక గద అనేది ఉంటుంది. ఆ గద ఖచ్చితంగా మన వీపుకు అంటించుకోవాలని చెబుతుంటారు. ఒకవేళ వాళ్ళు అంటించుకోబోయినా మనం అడిగి ఆ గద మన వీపుకు అంటించుకోవాలని చాలామంది చెబుతుంటారు. తర్వాత మనం గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహము, తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత చాలా చాలా అంటే ప్రతిరూపాలండి. వాళ్ళ విగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట. మనం చూడొచ్చు, అన్నీ చూడొచ్చు. ఇక్కడ అంతా ఉన్నది గుడి ప్రాంగణంలోనే అన్నమాట ఇవన్నీ ఉండేది ఒకటి. తర్వాత మనము స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా దర్శించుకోవాలని చాలామంది చెబుతారు. అక్కడ మనకి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది స్వామివారు. అంటే ఆంజనేయ స్వామిని మనం దర్శించుకోవాలని ఖచ్చితంగా చెప్తారు. మేము అట్లా వెళ్ళి దర్శించుకున్నామండి. మీరు కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్, దర్శించుకోవచ్చు. అనంతపూర్ నుంచి మనకి నూట పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ట్రైన్ సదుపాయం ఉంది హిందూపూర్ వరకు. హిందూపూర్ నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. లేదా బస్సులో అంటే గిన కళ్యాణదుర్గం నుంచి ఇటు వెళ్ళొచ్చు, లేదంటే గిన పెనకొండ నుంచి వెళ్ళొచ్చు అనమాట. అట్లా రెండు విధాలుగా ఉంటాయి. దర్శించుకోండి ఫ్రెండ్స్. తర్వాత నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, లైక్స్ అనేది కొట్టండి ఫ్రెండ్స్. లైక్స్ తర్వాత కామెంట్స్ చేస్తే గిన నాకు కొంచెం బూస్టప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరి ఇంకో పుణ్యక్షేత్రానికి వెళ్ళిన తర్వాత లేదంటే కామెడీ వీడియో అట్లాంటివన్నీ అప్లోడ్ చేస్తుంటాను, నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much. Anjaneya Swamy గుడి అని ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుంటండి. పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అక్కడ కూడా. Thank you friends.